నేనేం అడగాలి, నాకేం తెలియదు బ్రో.
ఆననే వేసినారా లేదా?
ఏపీలో పాలిటిక్స్ ఎలాగున్నాయి?
నా ఏపీలో పాలిటిక్స్ గురించి మాట్లాడాలంటే నిజంగా అంటే అన్న, ఇదే జగన్ గారి గురించి అంటే ఒక్కొక్కరు నెగిటివ్ కానీ మనం అందరు ఒకటే అన్న. మనకైతే పవన్ కళ్యాణ్ అయినా, తెలుగుదేశం పార్టీ అయినా, ఇట్లా జగన్ అయినా ఒకటే. ఎందుకంటే అన్న ఇప్పుడు గెలిచిన వాళ్ళు సమాజానికి మేలు చేయాలి. సమాజానికి మేలు చేసినప్పుడు నలుగురు చెప్పుకుంటారు, అవునా కదా అన్న? ముఖ్యంగా ఎవరికి మేలు చేసినా ఎవరికి మేలు చేయకుండా పేదోళ్ళకి మేలు చేయాలి. ఏమంటావు అన్న? పేదోళ్ళకి మేలు చేసినప్పుడు పేదోడు చెప్పినట్లు ఉన్నోడు చెప్పాడు భయ్యా. మీరు ఏడన్నా కనుక్కోండి, ఉన్నోడు అసలు మీ గురించి నువ్వు ఎన్నన్నా పెట్టు గుద్ద కింద జోబులో పెట్టుకుంటాడు, దాపెట్టుకుంటాడు, పత్తలేనట్టు వెళ్ళిపోతాడు. అవసరం వస్తే అన్న నమస్తే అంటాడు అంతే. అది కూడా కానాక నలుగురు ముందర నమస్తే కూడా కొట్టలేడు. సో ఈ రాజకీయం ఎట్లా అంటే అన్న, నిజంగా ఒక రాజకీయ నాయకుడు అన్న వ్యక్తి ఖచ్చితంగా సమాజానికి సేవ చేయాలి. ఇంకొక మాట చెప్పాలంటే మొన్న రీసెంట్గా జగన్ చాలా మందిని తీసేసినాడంట, చాలా మంది సీట్ ఇవ్వలే. ఎందుకంటే డ్రామాలు దిగినారేమో మళ్ళీ తెలియదు, అవునా కదా అన్న? అంటే నేను జగన్కి సపోర్ట్ చేసినా అంటే అట్లా ఏం లేదు. కాకపోతే పవన్ కళ్యాణ్ ఇంతకుముందు సింగిల్గా పోటీ చేసిన ఆయనకి అంటే వస్తలేదు సినిమాలు అంత పెద్ద ఫాలోయింగ్ ఉన్నా. మొన్న మీటింగ్ పెడితే లక్షల లక్షలు పోయేవి, కానీ ఓటు మాత్రం రెండు మూడు పడుతున్నాయి అంట. నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అన్నా నిజంగా. అంటే ఈ ఇది పోయా మీటింగ్ పెట్టినప్పుడేమో లక్షల లక్షల జనాలు వస్తుంటే అసలు పవన్ కళ్యాణ్ నిజంగా అంటే మస్తు బాగా చేస్తాడన్న. ఒక రాజుల కాడ రాజ్యం ఏలే రాజుల కాడ కూర్చోవచ్చు. అతను చేసిన సినిమాలతో బిందాస్గా డబ్బులు వస్తాయి అతనికంటే. అతను ఏండ్లు ఏండ్లు తన పిల్లలు పిల్లలు కూడా గడిపినా బతకొచ్చు. ఇండిపెండెంట్గా చేసినా వస్తలేదు, ఎమ్మెల్యే సీటు కూడా వస్తలేదు, ఏడా ఏం వస్తలేదు. పవన్ కళ్యాణ్ అయితే చాలా బాధ. ఇంకా మన చంద్రబాబు నాయుడు గురించి చెప్తావా? ఇంకా ఆయన ముసలి ఆయన, చాలానే బాగానే అనుభవం ఉన్న వ్యక్తి. ఇంతగా మన ఏపీ రెండు ఉన్నప్పుడు ఒక హైదరాబాద్ అంటూ ఒక రేంజ్లో తీసుకొచ్చినారు చంద్రబాబు నాయుడు గారు, అవునా కదా అన్న? అవునా కదా? కరెక్టే, నిజం చెప్తున్నాను నేను, అబద్ధం ఏం చెప్పా. చంద్రబాబు నాయుడు గారు అంత మంచి మేలు చేసినారు. చంద్రబాబు నాయుడు గురించి అట్లనే తీసుకొచ్చి ఇట్ట పొట్టుకు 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 తెలంగాణలో వచ్చి గుద్దితే ఉన్నమాట చెప్పాలంటే లేచిపోయిన కేసీఆర్ నొడగొట్టరు అన్న ప్రజలు. ఎవరైనా ఒడగొడతారు, తెలంగాణ ప్రజలని కాదు, ఆంధ్ర ప్రజలని కాదు, మనుషులం మనం. ఎవరినైనా లేచిపోయిన తరగని పైన అంటే కింద దుంకి దుంకే దమ్ దించే దమ్ము ఒక మనిషికి ఉంది. సో మన ఓటు అనేది ఒక పవర్ కాబట్టి అట్లాంటి పవర్ని ఒక వినియోగంగా ఎవరు కరెక్ట్, నీ చోట నిలబడిన ఎమ్మెల్యే కరెక్టా కాదా అని నువ్వు తెలుసుకున్నావు. ఉన్నమాట చెప్పాలంటే అరే పలానా ఎమ్మెల్యే నిలబెట్టినాడు, వీడు నలుగురికి సాయం చేస్తాడు, నలుగురికి మంచి చేస్తాడు, నలుగురిని కొట్టాడు, నలుగురిని హింసించాడు, నలుగురిని బాధ పెట్టాడు అన్న ఫీల్ నీకు కలగాలి. కలిగినప్పుడు నువ్వు ఓటేయాలి. ఆ ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఆ ఎమ్మెల్యే అట్లాంటి ఎమ్మెల్యేలలో గెలిచి సీఎంని అనుకుంటారు, మంచి సీఎంని అనుకుంటారు, అవునా కదా?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ సీఎం అవుతాడు కదా ఆంధ్రప్రదేశ్.
పవన్ కళ్యాణ్ సీఎం అంటే సింగిల్గా ఇండిపెండెంట్గా లేదు, పొత్తు కుదిరింది. పొత్తు కుదిరింది ఇంతకు ముందు కూడా పవన్ కళ్యాణ్ పాపం అంతా చేసి కష్టపడి ఏందో మళ్ళా ఇప్పటికీ పదేళ్ళ ఇదే కష్టం, ఇదే ఈ అమ్మ రాజుల కూడా హాయిగా మంచి మంచి తిండి తిని అందరూ పెద్ద పెద్ద హీరోలు ఉంటే పవన్ కళ్యాణ్ ఒక్కడు కష్టాలు పడి చెట్ల కింద పుట్ల కింద తిరుక్కుంటా ప్రజల కోసం మస్తు బాధ వేస్తుంది అన్న పవన్ కళ్యాణ్ గురించి. నిజంగా అంటే ఒక ఫ్యాన్గా నాకు ఎంత అంటే నేను పవన్ కళ్యాణ్ వలన నాకు చాలా ఇష్టం. పవన్ కళ్యాణ్ అంటే ఆయనను చూసి ఎంతో మంది ట్రెండింగ్ కానీ ఏవైనా మాటలు కానీ డైలాగులు కానీ ఎన్నెన్నో సినిమాకి ఇంత హిట్ ఇచ్చిన వ్యక్తి పబ్లిక్ లేకి రాలేకపోతున్నాడు. పవన్ కళ్యాణ్ వచ్చినాడంటే బర్ర ఉరుకు ఉరుకు లక్షల లక్షల జనాలు వస్తారు. కానీ పవన్ కళ్యాణ్ కోటేయారంటే లోపల ఎవరు కనబడినట్టు ఉందని చెప్పి ఓట్లు వేస్తలేరు అన్న చాలా మంది. కానీ పవన్ కళ్యాణ్
ఎందుకు పదిహేను సంవత్సరాలు అయిన పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు నమ్మట్లేదు అంటావు?
ఏమో ఒక పూజారి చెప్పినాడంటే వస్తాడు వస్తాడు అని చెప్పి ఏమైనా మళ్ళా నిజంగా అంటే మస్తు బాధ వేసింది అన్న పవన్ కళ్యాణ్ గురించి తలుచుకుంటే. నిజంగా అంటే నా మనసు తరక్కపోతుంది అన్న. రాజలాంటి బతికే మనిషి ఈరోజు పేద ప్రజల కోసం రోడ్డు మీద తిరిగి పాపం ఇబ్బందులు పడుతుంటే ఎందుకన్నా నా కళ్ళ ముందు ఒక్కసారి కనిపిస్తే ఎందుకన్నా మనం ఇన్ని సపోర్ట్ చేసిన ఇంత చేసిన ఓట్లే ఈ ఇట్లా ఇలా వీళ్ళ గురించి ఎందుకన్నా అని ఒకసారి అడగాలని. ఇంకొక మాట చెప్పాలంటే జనసేన సైనికుడు ఎమ్మెల్యే నిలబడిన వ్యక్తి కరెక్ట్ కాదేమో పవన్ కళ్యాణ్ అని తెలుసుకోవాలని నేను డైరెక్ట్ పవన్ కళ్యాణ్ అడగాలనుకుంటున్నాను. ఏం చేస్తాం, అడిగేంత కెపాసిటీ లేదు. నేనేమో పుల్కనైతే ఆయననేమో పైన ఉన్న మంచి రేంజ్ ఉన్న ఒక వ్యక్తి అయిపోయా. అవునా కదా అన్న? మెయిన్ ఇంపార్టెంట్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే నువ్వు ఎలాంటి ఎమ్మెల్యేని పెడుతున్నావు? ఇట్లా పలాని డిస్టిక్లో పలాని ఏరియాకి కావాల్సిన ఎమ్మెల్యే కరెక్ట్ ఎమ్మెల్యేనా? అతని అతని గురించి మంచి చెడలు కనుక్కొని పెడితే కొంచెం బాగుంటుంది అన్నట్లు నేను ఒక రాజకీయం నాకు తెలియకుండా కూడా నా ఉద్దేశం భయ్యా. నువ్వు పవన్ కళ్యాణ్ మంచోడే, సీట్లు వస్తలేవు సీట్లు వస్తలేవు అంటే ఇవాళ ఎమ్మెల్యే ఆయన పెట్టిన ఎమ్మెల్యేలు కరెక్ట్ కాదా? ఇంకొకటి పవన్ కళ్యాణ్ కూడా కొన్ని చోట్ల గెలవలేదు. పవన్ కళ్యాణ్ నిజంగా అంటే ఇంత రాజ్యమేలే పవన్ కళ్యాణ్ అంటే పవర్ స్టార్ అంటే ఒక ఇండస్ట్రీలో మన యుఎస్లో వెళ్తే కూడా పవర్ స్టార్ అంటే తెలియని వాళ్ళు లేరు. యుఎస్లో పోటీ పెడితే కూడా గెలు యుఎస్లో పోటీ పెడితే కూడా గెలుస్తాడేమో పవన్ కళ్యాణ్, చెప్పలేము,
లాస్ట్ టైం ఒక ఎమ్మెల్యే గెలిచిండు, యుఎస్ లో కూడా పోటీ చేస్తాడా?
గెలుస్తాడన్న. కానీ ఈడ ఏమో పోట్లు వేస్తలేరు. నిజంగా మస్తు బాధ
లాస్ట్ టైం ఒక ఆయన గెలిచిండు, ఆ ఒక్క ఆయన కూడా వదిలి వెళ్ళిపెట్టి పోయిండు కదా మరి వైసీపీలోకి, ఏమంటావు మరి?
మారిపోయినా జడి లక్ష్మణ్ రావా
ఆహా, వ- రాపాక వ- ప్రసాద్ వరప్రసాద్ రాజోల్ నియోజకవర్గం నుంచి.
వెళ్ళిపోయినా అంటే ఒక్కటే ఏం చేస్తావన్నా, ఏడపోయి పోరాడతావన్నా ఒక్కటి పెట్టుకొని, అవునా కాదన్నా?
ఇప్పుడు మరి ఇప్పుడైనా ఎమ్మెల్యే గెలుస్తాడా పవన్ కళ్యాణ్?
మొన్న రీసెంట్ గా నూట యాభై ఒక్క సీట్లు కొట్టిన జగన్, చంద్రబాబు నాయుడు నలభై సీట్లు ఎన్నో వస్తే నూట డెబ్బైలా ఎన్ని ఇరవై మూడా ఇరవై నూట డెబ్బై నాలుగులోనా ఇరవై మూడు సీట్లు వస్తే ఏం అడగనిగా నీకు మేము ఇంత మెజార్టీ ఏమో జరుగుతున్నా అంట ఈ చర్చ.
ఇరవై మూడు ఇర- ఇరవై మూడు వచ్చింది.
కానీ నిజానికి చెప్పాలంటే చర్చలు చాలా పెద్ద పెద్ద ఇష్యూ అవుతున్నాయి అన్న. రాజకీయం అంటే నాకు చాలా భయం. రాజకీయం అంటే నాకు నిజంగానా మీకు తెలియదనా, ఆంధ్రప్రదేశ్ రాజకీయం అంటే ఆంధ్రప్రదేశ్ కాదు తెలంగాణ కాదు ఏ రాజకీయం. ఏ ఇక రారా మా ఓనికి బాగా తెలుసు, రారా బెజవాడ.